Hi friends, welcome to Sanjay Painting Works. ఇప్పుడు ఈరోజు మన షెడ్లో అయితే రెండు బండ్లు అయితే ఉన్నాయి. ఒక బండి అయితే రెడీ అయిపోయింది, ఈ బండి అయితే రెడీ అవుతుంది చూడండి. ఇంకా ఫస్ట్ మనం చేసి మీద అయితే రెండు అయితే రాఫ్టర్ అయితే పెట్టేశారు. ఆ చేసి అన్ని హోల్ వేసి మళ్ళీ దానికి మార్కింగ్ చేసుకొని మళ్ళీ ఇది మన ఛానల్ హోల్ వేసి ఇంకా రెండు ఛానల్ అయితే ఫిట్టింగ్ అయితే అయిపోయినాయి. ఇంకా దీని తర్వాత మళ్ళీ ఇంకా వేరే ఇట్లా అడ్డం ఛానల్ అయితే పెడతారు. ఇక్కడ ఇది హైట్ ఎందుకు పెట్టారంటే ఇక్కడ మన స్టీరింగ్ ఆయిల్ వేస్తారు కదా, కుప్పి ఉంది కదా, దానికోసం అయితే ఇట్లా హైట్ పెట్టేసి దాని మీద మళ్ళీ వేరే ఛానల్ అయితే పెడతారు. ఈ రకంగా మన ఛానల్ ఫిట్టింగ్ అయితే జరిగినాయి చూడండి. దీనికి మొత్తం గ్రైండింగ్ కొట్టేసి నీట్గా గ్రైండింగ్ కొట్టి తర్వాత మళ్ళీ ఇంకా యాంగిల్ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి మనం ఇప్పుడు వేరే బండి చూస్తారు కదా, ఈ బండి అయితే రెడీ అయిపోయింది. మన క్యాబిన్ వర్క్ కూడా సగం పైన అయిపోయింది, బాడీ వర్క్ కూడా అయిపోయింది. ఈ రకంగా మన పని అయితే చేస్తారు చూడండి బాడీ బిల్డర్ అయితే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన షెడ్లో అయితే ఎప్పుడైతే మన సర్రాజీ body cabin కడతారు కదా, ఇదైతే మన విజయవాడ body cabin అనమాట. మన బాడీ సైడ్లు కానీ మొత్తం అంతా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం బాడీ అయితే గ్రైండింగ్ కొట్టుకొని మన వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రకంగా రెడీ చేసి చూడండి. మన కింద చూసినట్టయితే మన బాటమ్ కింద యాంగిలర్ వస్తాయి కదా, అవి కూడా మంచిగా హెవీ యాంగిలర్ అయితే పెట్టేశారు. ఇవి చూస్తారు కదా మొత్తము అంతే బాటమ్ కింద కిందికి రాకుండా ఇట్లా పెట్టేశారు అనమాట. మనం బాటమ్ వచ్చేసి 10 గేజు మందం చూస్తారు కదా, 10 గేజ్ బాటము. మన లోపలైతే ఫుల్ వెల్డింగ్ జరుగుతుంది బాటమ్కి. ఇంకా ఫుల్ వెల్డింగ్ అయిపోగానే మన పెయింటింగ్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం క్యాబిన్ చూసినట్టయితే మన పైన టాప్ అయిపోయింది. మన ఫ్రంట్లో అయితే ఫ్రేమ్లు అన్ని కట్టేసి దానికి ఇంకా పట్టీలు అయితే ఫిట్టింగ్ అయితే చేస్తారు. మన బాడీ చూసినట్టయితే మన బాడీకి అయితే మన గ్రైండింగ్ అయితే కొడుతున్నాం మన హంజాబాయ్. ఇప్పుడు కింద చూసినట్టయితే మన టూల్ బాక్స్ చూస్తారు కదా, ఇది మన బాడీ రేక్తో రెడీ చేశారు మొత్తం. మంచిగా హెవీ హెవీ రేక్ అయితే పెట్టారు దీనికి. మన డోర్ కూడా మన గ్రైండర్ కొడుతుంది చూడండి. గ్రైండర్ కొట్టినప్పుడు చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలి. మనం వచ్చేసి ఇప్పుడు బండి అయితే కంప్లీట్ అయిపోయింది. క్యాబిన్ డోర్ ఎక్కిస్తే అయిపోతుంది అనమాట. ఇంకోటి చిన్న చేంజ్ ఏం చేశారంటే మన కింద అయితే మన అల్యూమినియం రేక్ అయితే పెట్టేశారు చూడండి. దీనికైతే మన బాడీకి అయితే మొత్తం ప్రైమర్ అయితే కొట్టేసినాము. ఇక్కడ చూసినట్టయితే మనం ఇప్పుడు మన యాడ్ బ్లూ బాక్స్కి అయితే పెద్దగా వేసారనమాట జాలి, సేఫ్టీ జాలి. ఇక్కడ రెండు, అక్కడ రెండు, నాలుగు అయితే మన సేఫ్టీ జాలి చేశారు చూడండి. అంటే కొన్ని కంపెనీల పర్మిషన్ ఇవ్వదంట బండికి, దానికోసం చేపించుకుంటారు ప్రతి ఒక్కరు అయితే. ఇక్కడ బంపర్ చూస్తారు కదా, ఈ బంపర్ అయితే మనం కటింగ్ చేసేసి మళ్ళీ ముక్క అయితే పైకి పెట్టారు చూడండి. టర్నింగ్లో అయితే ఇబ్బంది కాకుండా ఇట్లా పెట్టేశారు అనమాట బంపరు. చాలా నీట్గా అయితే వర్క్ అయితే జరిగింది బండి అయితే. మన వెనక మీకు ఈ లెఫ్ట్ సైడ్లో కూడా జాలి ఫిట్ చేశారు చూడండి. ఇది వచ్చేసి మనం అల్యూమినియం ప్లేట్ పెట్టారని చెప్పిన కదా, దాన్ని కూడా అల్యూమినియం పట్టీలు పెడతారు ఇప్పుడు. ఇప్పుడు ఫినిషింగ్ చూడండి ఎట్లా వస్తుంది లాస్ట్కి అయితే. ఇది ఒకటి చేంజ్ చేశారనమాట ఈ బండిలో. ఇప్పుడు లోపల ఇంకా పని అయితే కాలేదు, ఇంకా డెకలం పని. ఈ రకం మన పట్టి అయితే ఫిట్టింగ్ జరుగుతున్నాయి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం ఇప్పుడు బాడీకి అయితే మనం ఎక్కడెక్కడ జాయింట్లు ఉంటాయి కదా, ఆ పట్టీల మీద జాయింట్ మీద ప్రతి ఒక్క మీద అయితే మనం అయితే ఐరన్ పేస్ట్ అయితే పెట్టేస్తున్నాము. ఐరన్ పేస్ట్ పెట్టేస్తే ఏమవుతుందంటే మనకి ఫినిషింగ్ కూడా వస్తుంది. ఇంకోటి ఏమో వాటర్ గిటర్ కూడా బాడీలు అయితే రావు. ఇంకా పేస్ట్ పెట్టేసి మనం కోటింగ్ కొట్టేసి మనం ఫైనల్ కొడితే మన వర్క్ అయితే ఇప్పుడు అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూస్తారు కదా, మనం బ్యాటరీ బాక్స్ అయితే ఈ రకంగా రెడీ చేస్తారు చూడండి. ఇంకా మనం పైకి ఇట్లా లేపొచ్చు, ఇట్లా కింద డౌన్ చేయొచ్చు. ఆ రకంగా అయితే మనకు దానికి అయితే బ్రాకెట్ పెట్టేసి ఇంకా రెడీ చేస్తారు మొత్తము బ్యాటరీ బాక్స్. చేంజ్ చేస్తారు, ప్రతి ఒక్క బండికి చేంజ్ చేస్తారు అనమాట పని. ఈ బండి ఒక తీరా, ఆ బండి ఒక తీరా. ఇప్పుడు మనం డోర్ అయితే రెడీ అయిపోతుంది. డోర్ అయితే ఈ రకం మొత్తం డోర్ ఫ్రేమ్ రెడీ చేసి చూడండి. ఇంకా ఫ్రేమ్ రెడీ అయిపోగా దానికి రేకులు పెట్టేసి ఇంకా పైకి ఎక్కిస్తారు. ఆ లోపల చూసినట్టయితే మనం ఏం ఇంకా వర్క్ అయితే జరగలేదు, ఓన్లీ వైరింగ్ అయితే చేశారు. ఇంకా డెకలం వర్క్ అయితే చేయాలి ఇంకా.
ఇప్పుడు వచ్చేసి మనం బాడీకి అయితే సింగిల్ కోట్ పెయింట్ అయితే వేసేసినాం కదా. ఇప్పుడు ఏడాడ పేస్ట్ పెట్టినాము, ఆడ మొత్తం అంతా లప్పం అయితే పెట్టేసినాము. ఇంకా లప్పం పెట్టేసి కడిగేసి కోటింగ్ కొట్టేసి మనం ఫైనల్ కట్టలు అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం బాడీకి అయితే ఫైనల్ వేసినాం కలర్, కింద వచ్చేసి క్రీమ్ బార్డర్ కొట్టేసినాము. ఉన్నాయి కదా, ఎంగలకి అయితే మొత్తం బ్రష్ కటింగ్ చేసుకోవాలి. ఆ కింద వచ్చేసి మనం జాలి ఉంది కదా, దానికైతే బ్లాక్ పెయింట్ అయితే కొడతాము. ఇంకా వెనక చూసినట్టయితే మనం ఇంకా వైట్ పెయింట్ కొడుతుంది చూడండి మా వాడైతే. ఇంకా ఎందుకంటే ఎంగలకి బ్రష్తో కొట్టుకోవాలి, కొద్దిగా నీట్గా వస్తుంది పని. మన కింద వచ్చేసి సెన్సర్లకు అన్నిటికైతే మనం టేప్ పెట్టేసి పెయింట్ అయితే కొట్టేసినాము. ఎంబడి ఇంకా రేడియం కూడా స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇంకా మొత్తం మన క్రీమ్ బార్డర్ మీద మొత్తం మన బటర్ఫ్లై అయితే పెడుతున్నారు వాళ్ళు, చూస్తారు కదా. మొత్తం కొంతమంది అయితే లవ్ సింబల్ పెడతారు, కొంతమంది వేరే రకంగా పెడతారు అనమాట. ఫిష్ పెడతారు. ఇప్పుడు ఈయన బటర్ఫ్లై పెడుతుండు. మూడు కలర్ పెడతారు, ఒకటి బ్లూ, రెడ్, గ్రీన్. ఇంకా మూడు కలర్ అయితే పెట్టేస్తుండు ఈయన. ఇంకా రేడియం వర్క్ అయిపోగానే అప్పుడైతే మన లుకింగ్ అయితే మారుతూ ఉంటుంది బండి. ఇప్పుడు ఎట్లా పని జరుగుతుంటే అట్లా అట్లా లుకింగ్ అయితే మారుతూ ఉంటుంది బండిది. మన టూల్ బాక్స్ వచ్చేసి మనం బాడీ పెయింట్ కొట్టేసినాము. మన కింద జాలికి అయితే బ్లాక్ వచ్చేసింది చూడండి. మన మ్యాట్కి అయితే బ్లూ పెయింట్ వేసేసినాము. ఇంకే రకంగా పని కొద్ది కొద్ది జరుగుతూ ఉంటే అప్పుడు లుకింగ్ అయితే వస్తూ ఉంటుంది బండికి అయితే. క్యాబిన్ బాడీలో కూడా చూస్తారు కదా, మన బాడీలో పడితే బ్లూ పెయింట్ అయితే వేసేసినాము. మన క్యాబిన్ వెనక వచ్చేసి మన బాడీ పెయింట్ వస్తుంది. మన క్యాబిన్ కూడా రెడీ అయిపోయింది. దానికి మళ్ళీ ఐరన్ పేస్ట్ పెట్టేసి ప్రైమర్ అయితే కొట్టేసినాము. ఇప్పుడు దాన్ని మొత్తం ఫుల్ అప్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా ఫైనల్ అయితే అయిపోతుంది. మన మ్యాక్సిమం బాడీ వర్క్ అయితే మన రేడియం వర్క్ అయితే అయిపోయింది చూడండి. మన సైడ్లో అయితే మొత్తం ఫ్లవర్ పెట్టేశారు. కింద మన బటర్ఫ్లై, పైన అయితే మొత్తం ఇక అవి ఫ్లవర్ పెట్టేశారు. ఈ రకంగా ఫ్లవర్ తీస్తారు, పెడతారు, తీస్తారు, పెడతారు, అంతే ఉంటుంది కాబట్టి రేడియం పని అయితే. వెనక వచ్చేసి మన డోర్ కూడా రెడీ చేసి చూడండి. చాలా ఫాస్ట్ అయితే వర్క్ చేస్తారు రేడియం వాళ్ళు అయితే. ఎందుకంటే బండి రేపు ఫిట్నెస్ వెళ్ళిపోవాలంట, ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళిపోవాలంట. దానికోసం ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చేసి రప్ప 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 రేడియం పెడుతున్నారు. ఇక ఆ రేడియం వర్క్ అయిపోగానే ఇంకా మనం ముంగట మనం క్యాబిన్ కూడా ఫైనల్ కొట్టేస్తాము. మన బాడీకి చూస్తారు కదా, మన డోర్కి అయితే రేడియం అయితే ఫుల్ పెడతారు అనమాట, ఎక్కడ ప్లేస్ లేకుండా. మన సైడ్లో అయితే అయిపోయింది కానీ వెనకైతే డోర్కి అయితే పెట్టేస్తే ఇంకా డోర్ కూడా అయిపోతుంది. రైతు బిడ్డ ఇట్లా ఇంకా ఏమి కావాలో అన్నీ పెడతారు అనమాట. ప్లీజ్ సౌండ్ హార్న్ ప్లీజు, ప్రతి ఒక్కటైతే ఆర్టీఓ రూల్స్ ఏముంటుందో అన్ని పెట్టేసి ఇంకా తర్వాత మొత్తం డిజైన్ నింపేస్తారు అనమాట. బండికి అయితే ఫుల్ కవర్ చేస్తారు డోర్, ఇంకా ప్లేస్ కనిపించకుండా. మన లైన్ బండికి అయితే తక్కువ ఉంటుంది రేడియం, కానీ వీళ్ళు మన విజయవాడ body cabin ఉంటుంది కదా, దానికైతే ఇక మన హైదరాబాద్ అయితే ఫుల్ పెడతారు అనమాట రేడియము, ప్లేస్ లేకుండా. ఇప్పుడు చూసినట్టయితే మన రైటింగ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది చూడండి. మ్యాక్సిమం మన బార్డర్ అయితే కొట్టేసిను, డిజైన్ డిజైన్ అనేది నింపేసిండు ఇంకా వైట్ క్రీమ్ బార్డర్ మీద. మన ఎక్కడెక్కడ మనం బ్లాక్ పెట్టుకుంటాము కింద జాలీల మీద అయితే డిజైన్ డిజైన్ అయితే వేస్తుండు. చూస్తారు కదా, మొత్తం డోర్ అయితే ఫుల్ నింపేసారు ఇంకా రేడియంతోనే, ప్లేస్ లేకుండా అయిపోయింది ఇక డోర్లో. మనం వచ్చేసి మన డీజిల్ ట్యాంకు, ఇంకా ప్రతి ఒక్క దాని మీద రైటింగ్ రాసి దానికి డిజైన్ అయితే వేసిండు. మన డిజైన్ వేస్తేనే మన బండి అయితే అందం వస్తుంది అనమాట. DBR ఈ బండి ఓనర్ పేరు ఇది. ప్రతి ఒక్కరైతే వేరే వేరే పేరు అయితే కొట్టుకుంటారు సైడ్లో అయితే. మనం వచ్చేసి నేషనల్ పర్మిట్, మన ప్లేస్ ఏడో ఆడైతే మన ఫ్లవర్ లాగా డిజైన్ అయితే వేస్తుండు. ఈయన పేరు కమిషనర్ అంటారు ఆయన కదే, నరసింహనాయుడు ఈయన పేరు, కానీ కమిషనర్ కమిషనర్ అని పిలుస్తారు ఆటో వాళ్ళు అందరూ. మా రైటింగ్ వర్క్ చాలా బాగా చేస్తాడు అనమాట ఆయన. ఇంకా బండి కూడా వచ్చిందంటే ఖతం ఇక రప్ప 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 ఒక హాఫ్ అన్ అవర్ గంట రూపం ఇంకా రాసి వెళ్ళిపోతాడు ఇంకా బండి అయితే.
మన రైటింగ్ వర్క్ అయిన తర్వాత మన బండి అయితే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మన టూల్ బాక్స్ కానీ ప్రతి ఒక్క దాని మీద డిజైన్ అయితే వేసేసిండు. ఇంకా బండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా రేపు ఇంకా మన వర్క్ అయిపోగానే ఇంకా బండి అయితే వెళ్ళిపోతుంది. మన వచ్చేసి మన బాడీ వర్క్ అయితే మొత్తం ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే ఒకటి ఉంది ఇప్పుడు బ్యాలెన్స్. మనం వచ్చేసి మన బార్డర్ అయితే వేస్తున్నాం చూడు. ఇప్పుడు క్యాబిన్కి అయితే క్యాబిన్ ఒకటే కలర్ వేసినాం కదా, మధ్యలో ఒక పెద్దది ఒక బార్డర్ వస్తుంది. ఆ బార్డర్ ఏంటంటే ఫస్ట్ మనం టేప్ పెట్టుకోవాలి. టేప్ పెట్టుకుంటే మనం నీట్గా ఒకటే లెవెల్ వస్తుంది అన్నమాట బార్డరు. ఇంకా ఈ రకంగా మనం మార్కింగ్ చేసుకొని ఇప్పుడు టేప్ అయితే పెట్టేస్తున్నాను. ఇటు పక్క అటు పక్క రెండు పక్క ఇంకా టేప్ వేసేస్తే ఇంకా మన వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది బార్డర్ వర్క్. ఇది వచ్చేసి మన ప్యారెట్ గ్రీన్ పెయింట్ అయితే కొడతాం ఇక్కడైతే. ఫస్ట్ అయితే మనం టేప్ పెట్టుకుందాం చూడండి. ఇట్లా రెండు పక్కన మొత్తం నీట్గా అయితే టేప్ పెట్టుకొని మన బార్డర్ అయితే వేసుకోవాలి. ఆ కింద వచ్చేసి మనం చెక్ ప్లేట్ పెట్టారు కదా, చెక్ ప్లేట్ కానీ అల్యూమినియం పట్టి కానీ దానికైతే మొత్తం నీట్గా టేప్ పెట్టేసి పేపర్ పెట్టేసి టేప్ కవర్ చేసినాను. దాని మొత్తం వర్క్ అయిన తర్వాత మనం టేప్ అయితే తీసేస్తే అప్పుడు మనకు నీట్గా అయితే కనిపిస్తుంది బండి అయితే. ఒక టేప్ పెట్టి దాని మీద ఇంకో టేప్ ఎందుకు పెడుతున్నామంటే మనం తీసిన తర్వాత ఇట్లా మన లైన్ మంచిగా కనిపిస్తుంది అన్నమాట లుకింగ్ అయితే. దానికోసం అయితే రెండు టేప్ అయితే పెట్టేస్తున్నాము. ఈ రకంగా వచ్చింది చూడండి టేప్ పెట్టిన తర్వాత లుకింగ్ అయితే. ఇంకా దీనిలో పెయింట్ కొట్టేస్తే ఇంకా అదిరిపోతుంది ఇంకా లుకింగ్ అయితే. చూస్తారు కదా, మన లుకింగ్ అయితే ఇట్లా వచ్చింది చూడండి పెయింట్ కొట్టిన తర్వాత. మన ప్యారెట్ గ్రీను, కింద బ్లూ కలరు, మళ్ళీ జాలికి అయితే మన గ్రీను, జడి గ్రీను, బంపర్ క్రీమ్ కలరు, కింద వచ్చేసి బంపర్ బ్లూ కలరు. మన మధ్యలో జాలి ఉంటుంది, దానికైతే మనం వంకాయ కలర్ కొట్టేసినాము, పర్పుల్ కలర్ కొట్టేసినాము అనమాట. మన గ్లాసులు అయితే ఫిట్టింగ్ అయిపోయినాయి. ఇప్పుడు మన మధ్యలో వచ్చేసి మనము గ్లాస్ ఉంటుంది, సెంటర్ గ్లాసు, అది వేసేసిండు. మన రెడీ వర్క్ కూడా అయిపోతుంది చూడు ఇప్పుడు క్యాబిన్కి అయితే. ఇంకా అన్ని వర్క్ అయిపోయిన తర్వాత మన బండి అయితే ఇంకా డెలివరీ ఇస్తారంట ఈరోజు. ఇంకా సైడ్లో అన్ని ఇంకా రెడీ వర్క్ జరుగుతుంది చూడండి. చూస్తారు కదా, మన కింద అల్యూమినియం షీట్ ఎట్లా మెరుస్తుంది, చాలా నీట్గా అయితే వచ్చేసింది మన బండి అయితే. అన్ని వర్క్ అయిన తర్వాత మన చిన్న చిన్న ఫిట్టింగ్ ఉంటాయి కదా, ఆ సెంటర్లో మన ఏరో మార్కులు అవన్నీ అయితే ఫిట్టింగ్ అయితే జరుగుతున్నాయి ఇప్పుడు. అవన్నీ ఫిట్టింగ్ అయిన తర్వాత మన ఇంకా లుకింగ్ అయితే ఇంకా అదిరిపోతుంది ఇంకా. ఫ్రెండ్స్, ఇప్పుడు టోటల్ వర్క్ అయితే అయిపోయింది. మన బండి అన్న అయితే మనకు మన రెండు టైర్లు తిప్పిండు ఇంతకుముందు. ఆ రెండు టైర్లు అయితే ఫిట్టింగ్ చేసుకుంటుండు. ఈ అన్నదే బండి ఇది, ఓనర్ అన్న ఈయననే. ఇంకా టైర్లు ఫిట్టింగ్ అయిన తర్వాత మన బండి అయితే తీసుకుపోతారు. ఇప్పుడు మన లోపల చూడండి ఎట్లా వచ్చింది లుకింగ్ అయితే. మన క్యాబిన్ లోపల లుకింగ్ అయితే లోపల అయితే అదిరిపోయింది. మన మామూలుగా మన సర్దాజీ క్యాబిన్ ఉంటుంది కదా, ఆ టైప్ చేశారన్నమాట లోపల డిజైన్ అయితే. మన మామూలుగా అయితే మన విజయవాడ టైప్ ఉంటుంది కదా క్యాబిన్లో, దాంట్లో ఒకటే కలర్ పెడతారన్నమాట డిజైన్. చాలా చాలా డిజైన్ అయితే చేయరన్నమాట. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎట్లా ఉంటుందో మంచి నీట్గా డిజైన్ అయితే చేసేసారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వేరే బండి ఎట్లా కడతారో అన్ని డీటెయిల్గా చూపిస్తాను. బాడీ వర్క్ కానీ క్యాబిన్ వర్క్ కానీ ప్రతి ఒక్కటి చూపిస్తాను. తప్పకుండా మన వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.